Praise the Lord. ప్రియమైన క్రైస్తవ యవనస్తులారా, ముఖ్యంగా సహోదరీలారా, మీరు ఈ వీడియో ఓపెన్ చేశారంటే పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నాడు. మీరు ఒక 8 నిమిషాల సమయాన్ని కేటాయించగలిగితే మీ ఆత్మీయ జీవితంలో మునుపెన్నడూ లేని విధంగా పెనుమార్పును మీరు చూడగలుగుతారు. అయితే సాతాను కోరుకుంటున్నాడు మీరు ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తే మంచిదని. దేవుని కార్యం మీ జీవితంలో జరగడం సాతానుకు ఇష్టం లేదు. ఈ వీడియోలోనికి వెళ్లే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇలా చేయడం ద్వారా ఈ వీడియో అనేక మందికి చేరే అవకాశం ఉంది. స్త్రీ పురుషులారా, ఈరోజు నేను మీ హృదయాలతో మాట్లాడాలనుకుంటున్నాను. ప్రత్యేకంగా ప్రభువైన యేసుక్రీస్తును ప్రేమించే స్త్రీల హృదయాలతో. మనం బాహ్యమైన వాటి పట్ల మోజుపడే లోకంలో జీవిస్తూ ఉన్నాం. టీవీ ఆన్ చేయండి, షాపింగ్ మాల్లోకి నడవండి, మీ మ్యాగజైన్లు లేదా మీ ఫోన్లు తెరవండి. ప్రతి చోట నేటి కాలపు మోడర్న్ యుగం మీతో బిగ్గరగా ఇలా అంటుంది, ఇలా కనిపించు, అలా దుస్తులు ధరించు, నువ్వు చూపించకపోతే నీకు విలువలేదు. కానీ ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇదంతా కూడా దెయ్యం నుండి వచ్చిన ఒక అందమైన అబద్ధం. ఎందుకంటే మీ విలువ మీరు ధరించే వాటిలో లేదు. మీ విలువ మీరు లోక సంబంధమైన మోడర్న్ కల్చర్ను ఎంత ఫాలో అవుతున్నారు అనే దానిపై ఆధారపడి లేదు. నిజానికి మీరు లోకానికి ప్రదర్శింపబడవలసిన ఒక శరీరం కాదు. మీరు యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తంతో విమోచింపబడినటువంటి పరిశుద్ధులు. మరియు క్రైస్తవ స్త్రీలారా, నేను ఈ మాటను ప్రేమతో, భారమైన హృదయంతో మీకు చెబుతున్నాను. లోకం సరైనది అని చెప్పే వాటిని ధరించడం ఆపివేసి దేవుడు పరిశుద్ధమైనది అని చెప్పే వాటిని ధరించడం ప్రారంభించాల్సిన సమయం ఇది. ఈ దేశం అంతటా మరియు ప్రపంచం నలుమూలలా నేను చూశాను, చాలామంది స్త్రీలు విశ్వాసులతో సహా తాము ప్రత్యేకంగా కనిపించడానికి మరింతగా తమ శరీరాన్ని చూపించాల్సిన అవసరం ఉందని భావిస్తారు. కానీ స్నేహితులారా, అది దేవుని రాజ్యం యొక్క మార్గం కాదు. మీ శరీరం పరిశుద్ధాత్మ నివసించే దేవాలయం అని బైబిల్ చెబుతోంది. ఇది కామ విలాసాలకు వేదిక కాదు. ఇది ఇతరుల దృష్టిని ఆకర్షించడానికి వేసిన ఒక ప్రకటన లేదా ఒక వస్తువు కాదు. మీరు దాచవలసిన వాటిని వెల్లడి చేసే దుస్తులను ధరించినప్పుడు మీరు ఏ సందేశాన్ని పంపుతున్నారు? మీ నోటితో క్రీస్తే మీ రాజు అని చెబుతారు, కానీ మీ దుస్తులు ఇతరులను ఆయన వైపు మళ్లిస్తున్నాయా? లేఖనం ఇలా చెబుతుంది, నేను మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, మీ శరీరాలను సజీవయాగంగా సమర్పించండి, పరిశుద్ధముగాను దేవునికి ఇష్టముగాను ఉండునట్లు. ఇందులో మీరు దుస్తులు ధరించే విధానం కూడా ఉంటుంది. అందులో మీరు దేన్ని కప్పుతారు, దేన్ని బయట పెట్టాలని ఎంచుకుంటారు అనేది కూడా ఉంటుంది. ఈ రోజుల్లో కొంతమంది ధరించే దుస్తులను చూడండి. వాటి మీద కొన్ని అక్షరాలు లేదా వాటి మీద కనిపించే బొమ్మలు కానీ సింబల్స్ కానీ మీరు గమనించండి. అది ఈ రోజుల్లో ఎంతో గొప్ప ఫ్యాషన్ అయిపోయింది. కొన్ని హాస్యాస్పదంగా, కొన్ని చూడ్డానికే వికారంగా, కొన్ని పూర్తిగా పాపభరితంగా ఉంటాయి. అశ్లీలం, వ్యంగ్యం, తిరుగుబాటు, చీకటి. మీరు మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. మీ వెనుక ఉన్నది వారు చదువుతారు. కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీ దుస్తుల ప్రకారం సువార్త ఏమిటి?
కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం బైబిల్ ఇలా చెబుతుంది, మీరు మాటతో గాని క్రియతో గాని ఏం చేసినా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున చేయండి. అది మీ దుస్తులు కూడా. మీరు ధరించే దుస్తులు ఒక విషయాన్ని చెబుతున్నాయి. అయితే మీ హృదయం మరొకటి చెబితే లోకం దేన్ని నమ్ముతుంది? పరిశుద్ధాత్మను దుఃఖపెట్టే వాటిని ధరించకండి. దేవుని సత్యాన్ని అపహాస్యం చేసే వాటిని అస్సలు ధరించకండి. దేవుని వాక్యాన్ని మీ హృదయంపై, క్రీస్తు యొక్క వినయాన్ని మీ భుజాలపై ధరించండి. నేను అలసిపోయిన ఆత్మతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు అది మీరు కావచ్చు, కాకపోవచ్చు. మీరు ఏదో ఒక విధంగా ఎవరినో అనుకరిస్తూ వారికి అనుగుణంగా జీవించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళని ఇమిటేట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎవరిని ఆకట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు కేవలం దేవునితో నడవాలి. కీర్తనలు 139:14 వచనంలో బైబిల్ మనకు చెబుతుంది, మీరు భయంకరంగాను ఆశ్చర్యకరంగాను చేయబడ్డారు. ఇది లోకం చెప్పే మాట కాదు, ఇది మీ సృష్టికర్త యొక్క స్వరం. ఈ లోకాన్ని అనుసరించడం ఆపండి, నటించడం కూడా ఆపండి. మీరు రాజులకు రాజు ద్వారా అంగీకరించబడినప్పుడు లోకం యొక్క చప్పట్లు మీకు అవసరం లేదు. ఈ లోకంలో ఒక ఆత్మ ఉంది. అది చెప్తుంది, నేను అందరిలో ప్రత్యేకంగా కనిపిస్తాను, వారి దృష్టిని ఆకర్షిస్తాను, నేను వెళ్ళే స్థలంలో అత్యుత్తమ దుస్తులు ధరించిన వ్యక్తిని నేనే అవుతాను అని చెబుతుంది. కానీ నా స్నేహితుడా, యేసు మనల్ని పోటీ పడమని ఎప్పుడూ పిలవలేదు. ఆయన మనల్ని సేవ చేయమని పిలిచాడు. మీ దుస్తులు ఇతరులను చిన్నబుచ్చడానికి, అసూయను రేకెత్తించడానికి లేదా మీ స్వంత గర్వాన్ని పెంచడానికి ఎంచుకోబడితే అది దేవుణ్ణి మహిమపరచడం లేదు. అది మీలో ఉన్నటువంటి స్వయాన్ని మహిమపరుస్తోంది, అంటే అహము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో పౌలు ఇలా రాశారు, స్వార్థపూరితమైన ఆశతో గాని వ్యర్థమైన గర్వంతో గాని దేనినైనా చేయకండి, కానీ వినయంతో ఇతరులను మీకంటే శ్రేష్ఠులుగా ఎంచుకోండి. మీ దుస్తులు వినయాన్ని ప్రతిబింబించనివ్వండి. అది నేను ఇక్కడ కనిపించడానికి రాలేదు, నేను ఇక్కడ యేసు కోసం ప్రకాశించడానికి వచ్చాను అని చెప్పనివ్వండి. ఇది ప్రసిద్ధి చెందిన సందేశం కాదు, కానీ ఇది లేఖనానుసారమైనది. మీరు ఒంటరిగా దుస్తులు ధరించడం లేదు. మీరు ప్రజలతో నిండిన లోకంలో జీవిస్తూ ఉన్నారు. వారిలో చాలామంది కష్టపడుతున్నారు, చాలామంది శోధించబడుతూ ఉన్నారు. స్వచ్ఛంగా ఉండడానికి ప్రయత్నిస్తున్న పురుషులు, తమ మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్న పురుషులు ఎంతో నీ ద్వారా శోధించబడుతూ ఉన్నారు. స్త్రీలారా, మీరు ఇతరుల కళ్ళను పరలోకానికి మళ్లించే బదులు కామాన్ని రేకెత్తించే విధంగా దుస్తులు ధరించినప్పుడు మీరు మీ సహోదరులకు సహాయం చేయడం లేదు, మీరు వారిని బాధ పెడుతున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 13వ వచనంలో పౌలు ఇలా వ్రాశాడు, మన సహోదరుని మార్గంలో అడ్డురాయిని గాని ఆటంకాన్ని గాని ఉంచొద్దు. మరొక వ్యక్తి పాపానికి మీరు బాధ్యులు కారు, కానీ మీ ప్రభావానికి మీరు బాధ్యులు. మీ దుస్తులు ఇతరులను కట్టేవిగా ఉండనివ్వండి, కానీ వారిని పడగొట్టేవిగా కాదు. అది శోధనను రేకెత్తించకుండా పవిత్రతను ప్రేరేపించనివ్వండి. మీరు ఈ లోకంతో కలిసిపోవడానికి పిలువబడలేదు. మీరు ఈ లోకాన్ని అనుకరించడానికి ఉద్దేశించిన వారు కాదు. మీరు ప్రత్యేకించబడ్డవారు, ఎంపిక చేయబడ్డవారు, ప్రభువుకు పరిశుద్ధులు. ఆ పిలుపు మీ హృదయాన్ని మాత్రమే కాకుండా మీ అలవాట్లను, మీ దుస్తులు ధరించే విధానాన్ని కూడా రూపొందించాలి.
కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం ఇలా చెబుతుంది, మీరు కనికరము, దయ, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము అనే వాటిని ధరించుకోండి. ఇవే నీతిమంతుల వస్త్రాలు. ఇవే ఎప్పటికీ పాతబడిపోని దుస్తులు. భయాన్ని విడిచిపెట్టండి. ప్రభువా, నేను దుస్తులు ధరించే విధానంలో కూడా నేను నిన్ను మహిమపరచాలని కోరుకుంటున్నాను అని చెప్పండి. నేను నిన్ను మహిమపరచాలనుకుంటున్నాను ప్రభువా, నన్ను ఆత్మలో అణుకువగలదానిగా మరియు హృదయంలో పవిత్రురాలుగా చేయి. ఆయన నీ ప్రార్థనకు తప్పక సమాధానమిస్తాడు. ఆయన మీకు కేవలం నూలు నార వస్త్రాలు మాత్రమే కాదు, నీతి, శాంతి మరియు పరలోకం నుండి వచ్చిన శక్తిని ధరింపచేస్తాడు. లోకం మీకు ఇచ్చే వాటిని ధరించకండి, క్రీస్తు మీకు ఇచ్చిన వాటిని ధరించండి. ఆయన ప్రేమను ధరించండి, ఆయన వెలుగును ధరించండి, ఆయన సత్యాన్ని ధరించండి. అప్పుడు లోకం మీ దుస్తులను కాదు, మీ విమోచకుని చూస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక మరియు మీ జీవితం, మీ దుస్తులు ప్రతి కన్నును యేసుక్రీస్తు శిలువ వైపు మళ్లించునుగాక. ఆమేన్.